Hi అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో Vanilla Icecreamని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా అచ్చం బయట కొన్నట్లే ఉంటుంది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంత ఈజీగా Vanilla Icecreamని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అని తెలిస్తే బయట ఇంకెప్పుడు కొనరు, అంత బాగుంటుంది. ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా వెడల్పుగా ఉండే ఒక గిన్నెను పెట్టుకోండి. ఇందులోకి కొన్ని ఐస్ క్యూబ్స్ని వేయండి. అలాగే కొద్దిగా ఐస్ వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి icecream అనేది మెల్ట్ అవ్వకుండా ఉంటుంది. దీనిపైన ఒక మిక్సింగ్ బౌల్ని పెట్టుకోండి. ఈ icecream కోసం ఇక్కడ నేను విప్పింగ్ క్రీమ్ పౌడర్ని వాడుతున్నానండి. దీన్ని మనం ఈజీగా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే దీనికి బదులుగా ఫ్రెష్ క్రీమ్ని అయినా వాడుకోవచ్చు. ఈ విప్పింగ్ క్రీమ్ పౌడర్ని ఒక కప్పుతో మెజర్ చేసుకొని బౌల్లోకి తీసుకోండి. ఇదే కప్పుతో రెండు కప్పుల దాకా చిల్లెడ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు మిల్క్ని వేసి మిక్స్ చేసి బీట్ చేసుకోండి. మీరు బీట్ చేయడానికి విస్కర్ అయినా యూస్ చేయొచ్చు, లేదంటే బీటర్ అయినా యూస్ చేయొచ్చు. ఇలా మనం బీటర్ని యూస్ చేస్తే ఏంటంటే క్వాంటిటీ అనేది మనకి ఫోర్ టైమ్స్ పెరుగుతుందన్నమాట. అండ్ ఫ్లఫీగా క్రీమీగా వస్తుంది. ఇందులోకి ఇంకొక కప్పు పాలని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బీట్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు విప్పింగ్ క్రీమ్కి రెండు కప్పుల దాకా పాలను అయితే యూస్ చేశాను. ఇలా లో స్పీడ్లో ఐదారు నిమిషాల పాటు బీట్ చేసుకున్న తర్వాత అరకప్పు దాకా షుగర్ పౌడర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బీట్ చేయండి. మీరు ఈ షుగర్ ప్లేస్లో కండెన్స్డ్ మిల్క్ అయినా వాడుకోవచ్చు. ఈ విప్పింగ్ క్రీమ్ పౌడర్ ఆల్రెడీ కొంచెం స్వీట్గా ఉంటుంది, కానీ ఈ స్వీట్నెస్ మనకి సరిపోదన్నమాట ఐస్ క్రీమ్కి. సో మనం ఎక్స్ట్రా స్వీట్ అనేది యాడ్ చేయాల్సి ఉంటుంది. షుగర్ పౌడర్ వేసి బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ దాకా వెనీలా ఎసెన్స్ని వేయండి. మళ్ళీ ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా బీట్ చేయండి. క్వాంటిటీ చూడండి, మనం ఎంత పౌడర్ వేస్తే ఫ్లఫీగా గిన్నె పై వరకు క్రీమ్ అయితే తయారైపోయింది. సో మనకి icecream అయితే రెడీ అయిపోయిందండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. icecream అనేది సాఫ్ట్గా బయట కొన్నట్లు రావాలంటే ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఎయిర్ టైట్గా ఉండే బాక్స్ని తీసుకొని ఇందులోకి ఐస్ క్రీమ్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ప్లాస్టిక్దైనా పర్వాలేదు, స్టీల్ అయినా పర్వాలేదు. ఇప్పుడు దీనిపైన వాటర్ పడకుండా సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసి ఎయిర్ టైట్గా ఉండే మూతను పెట్టేయండి. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి కనీసం ఎనిమిది గంటల పాటు ఫ్రీజ్ చేసుకోవాలి. లేదా ఓవర్ నైట్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఎనిమిది గంటల తర్వాత బయటకు తీసి కూల్ కూల్గా టేస్టీగా ఉండే Vanilla Icecreamని సర్వ్ చేసుకోండి. టెక్స్చర్ అయినా టేస్ట్ అయినా మనకి అచ్చం బయట కొన్నట్లే ఉంటుందండి. చూస్తేనే తెలుస్తుంది కదా మనకి icecream అనేది ఎంత బాగా వచ్చిందో. ఈ ఐస్ క్రీమ్ని ఏదైనా స్పూన్తో కానీ లేదంటే స్కూపర్తో కానీ సర్వ్ చేసుకోండి. ఈ icecream పైన చాక్లెట్ సిరప్తో కానీ లేదంటే టూటీ ఫ్రూటీతో అయినా సర్వ్ చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ ఐస్ క్రీమ్ని మనం మిల్క్ షేక్లో కూడా యూస్ చేసుకోవచ్చండి. మరి సింపుల్గా చేసుకునే ఈ Vanilla Icecreamని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ tasty vanilla icecream recipe మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.